నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం నలగంపల్లిలో ఈ నెలలో జరగనున్న ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం రావాలని, మళ్లీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని గ్రామంలో వెలిసిన ఎల్లమ్మ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు మొక్కుకున్నారు. ఈ కార్యక్రమంలో N P Jayaprakash Naidu, N P Jayachandra Naidu, N P Dharani, N P Vikram, N P Naveen, Busa Nagaraju Goud, Janardhan Goud, Swamidas, Vijay Kumar, Chitti, మహిళలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మన ఇంట్లో చదివే పిల్లలకు ముగ్గురుంటే మనిషికి పదహైదు వేలు చొప్పున నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ఒకరుంటే పదహైదు వేలు. అలాగే ప్రతి మహిళకు కూడా నెలకు పద్దెనిమిది సంవత్సరములు దాటిన మహిళలందరికీ కూడా యాభై తొమ్మిది సంవత్సరాల వరకు నెలకు వెయ్యి ఐదు వందల రూపాయలు ప్రభుత్వం రాగానే అందరూ కూడా మనకు వర్తిస్తుంది. అదేవిధంగా బీసీలకు రక్షణ చట్టం ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి అనేక విధ్వంసకర కార్యక్రమాలను చేపట్టి ప్రజలను, ప్రజా జీవితాన్ని అల్లకల్లోలం చేసి ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేశాడు. కాబట్టి ఈ పార్టీకి, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పుడు ఎదురు తిరిగి అందరూ కూడా తెలుగుదేశం వైపు మొగ్గు చూపి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి అందరూ సన్నద్ధులైనారు. అందుకే మన గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా మనకు మేలు చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మనకు తెలుగుదేశం ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది. మన యొక్క పిల్లల భవిష్యత్తు కోసం, మన స్త్రీల ఆర్థిక అభివృద్ధి కోసం, బీసీల అభివృద్ధి కోసం, ఎస్సీ ఎస్టీ మైనారిటీల అభివృద్ధి కోసం కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నది. కాబట్టి మనమందరం కూడా తెలుగుదేశం పార్టీలో మన ఎంపీ అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారు, అలాగే మన పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థిగా కలికిరి మురళీమోహన్ గారు ఈ మన పవిత్రమైన అమూల్యమైన ఓట్లను సైకిల్ గుర్తుపై ముద్రించి మన అఖండ మెజారిటీతో మన గ్రామంలో ఉండే ఓటర్లందరూ కూడా టెన్ పర్సెంట్ మనం తెలుగుదేశం పార్టీకి వేయాలని. మనం ఇది వరకు మన నలగాంపల్లి అంటే నలగాంపల్లి గల్లీ నుంచి ఢిల్లీ వరకు పేరు పొందిన మన గ్రామం. కాబట్టి మన గ్రామం పైన అందరూ కూడా ఆ మన గ్రామం అంటేనే దిశ తగిలింది. దానికి కొందరు దుర్మార్గులు ఇది వరకు ఒక ఐదు సంవత్సరాలుగా మన గ్రామంలో ఉండే అందరూ కూడా చిన్నాభిన్నం చేసి మనలో మనకు చిచ్చు పెట్టి మనలో మనకు మనస్ఫూర్తులు కలిగించి మన గ్రామాన్ని విచ్ఛిన్నం చేసినారు. అటువంటి దుర్మార్గులు మనం అడ్డుకోవాల్సింది. ఎందుకంటే మన గ్రామానికి ఎంతో అభివృద్ధి చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వమే. ప్రతి ఊర్లో కానీ లైట్లు కానీ, కరెంట్ ఇది కానీ, సిమెంట్ రోడ్లు కానీ, తర్వాత పలు స్కూళ్ళు కానీ, మన ఎంపీ మన సర్పంచ్ ఆధ్వర్యంలో మన శ్రీనివా మన సురేంద్ర నాయుడు గారి ఆధ్వర్యంలో కూడా మన గ్రామానికి ఎంతో అభివృద్ధి అయింది. పంచాయతీ బిల్డింగ్ కట్టింది కూడా ఆ ప్రభుత్వంలోనే మనకు. కానీ కొంతమంది విచ్ఛిన్నకర శక్తులు మన గ్రామంలో మనలో మనకు చిచ్చు పెట్టి మనల్ని అందరూ వీటిగా ఉండేదని లేకుండా చిచ్చు పెట్టారు. అవంతా మనం నమ్మకూడదు. మన గ్రామం అంతా ఒకే తాటి తెలుగుదేశం పార్టీకి మన ఓట్లన్నీ వేసి అఖండ మెజారిటీతో మన బూత్లో మన మూడు బూత్లో ఉండే ఓట్లని మన మెజారిటీ మనం చూపించాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరి ప్రార్థిస్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. దగ్గుమల్ల ప్రసాదరావు గారికి మన ఓట్లు, దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి కలికిరి మురళీమోహన్ గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి కలికిరి మురళీమోహన్ గారికి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఎక్కడైనా అంతే, వాళ్ళు బలమైన వాళ్ళు ఆ ఊర్లో ఆ ఊర్లోకి మనం పోలేము, పోకూడదు, పోతే ఉండేము. ఇది క్యాన్వాసింగ్. ఈ రోజు మేమందరూ కూడా కలిసి, మనం అందరూ కూడా కలిసి మన ఊర్లో మన అందరితో ప్రతి ఇల్లు తిరుగుదామనే ఉద్దేశంతో మన గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చి మనం ఎలా యాజ్ యూజువల్ గా ఎల్లమ్మకి పూజ చేసుకొని, అదేవిధంగా మన గ్రామంలో అంతా తిరిగి తిరిగి మన దగ్గుమల్ల ప్రసాదరావు గారిని ఎంపీగాను, కలికిరి మురళీమోహన్ ని ఎమ్మెల్యేగాను రెండు ఓట్లు మనకు రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి అఖండ విజయంతో గెలిపించి మనం వాళ్ళని మురళీమోహన్ అసెంబ్లీకి పార్లమెంట్కి పంపించాలనేసి మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. మనం ఒకటే ఒకటి ఆలోచించాలా, ఊరిని మనం పగలగొట్టాలా, ఆ ఊరిని మనం ఏదో ఒకటి చేయాలన్నప్పుడు పగలగొట్టాలన్నప్పుడు గాలం వేస్తారు. ఒక్కొక్కసారి గాలంలో చేపలు దొరుకుతాయి. కానీ ఇన్ని ఏండ్లు మన ఊరికి ఒక గౌరవం ఏమంటే, వాళ్ళు ఏ పార్టీకైనా పోతే ఎక్కడన్నా ఉంది, వాళ్ళు ఇక్కడ ఆ పార్టీకి పోయినా హౌ నలగా పిల్లల్లా, నలగా పిల్లలు బా నలగా పిల్లల్ని మనం చీల్చేస్తున్నా, నల్లగా పిల్లల నుండి వచ్చినారా అంటే వాళ్ళకి బాగా గౌరవం ఇద్దాంలే అనుకునేసి చీలుస్తారు. మళ్ళీ ఉండదు ఆ చీల్చేంత వరకే. మన వంటకి బాగా రుచి కోసం కరివేపాకు ఎట్లా వాడి తినేటప్పుడు కరివేపాకు పక్కన పెడతామో అంతదా జరుగుతుంది. ఎప్పుడు మనం అందరం ఒకటిగా ఉంటామంటే దాని బలము, దాని శక్తి ఎవడన్నా ఊర్లోకి రావాలన్నా ఆలోచించాలన్నా చాలా గొప్పగా ఆలోచించాలి నలగాంపల్లి గురించి. మనం ఇదే విధంగా ఉందాం. ఏదైనా మన కుటుంబం ఇంట్లో కూడా ఏదైనా తప్పు జరుగుంటే కూడా ఒకరినొకరు క్షమించుకోగలుగుతాం. మన ఇంట్లో మన ఇంట్లో పిల్లకాయలు పుట్టితే మన మన కొడుకు ఒకరు తప్పు చేశాడంటే మనం క్షమించలేదా? క్షమించు క్షమిస్తాం. తల్లిదండ్రులుగా మనం క్షమిస్తాం. మన ఊర్లో కూడా ఇది ఇది నా యొక్క పిలుపు కాదు, ఇది తెలుగుదేశం పిలుపు. మన సొంత మనసుతో చెప్తున్నాను. ఎవరైనా కానీ ఏదో తెలుసో తెలియక తప్పు చేసినా బయట పోయినా ఒక ఆప్యాయంగా మీ సోదరుడు అనుకుంటారో మీరు ఏమనుకుంటారో ఆప్యాయంగా పిలుస్తా ఉన్నాను, మనస్ఫూర్తిగా పిలుస్తా ఉన్నాను. ఇది మన ఊరు, మన ఇది, మనం అందరూ కలిసికట్టుగా ఉందాం, మనం కలిసికట్టుగా చేసుకుందాం. మనం అందరూ ఒకటిగా ఉంటామంటే మన మన ఊరు బాగుంటది. మన ఊరు ఊరు అనేది చెడకూడదు ఎప్పుడు. ఊరు బాగుండాలంటే మనం అందరూ కలిసికట్టుగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా బయట ఉన్న వాళ్ళు కానీ అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాను. నా ఆహ్వానాన్ని ఇష్టంతో తీసుకొని రావాలని కోరుకుంటూ ఇప్పుడు మనం క్యాన్వాసింగ్ తిరుగుదామనేసి మన ప్రతి ఒక్కరితో సెలవు తీసుకుంటాం.
అమ్మ కాడికోయనో వీళ్ళ ఇల్లు ఇల్లు తోల్కపోతే మాయన్న, రాష్ట్రం తీసుకొచ్చినంటూ ఓయన్నో, వీళ్ళ సొంత డబ్బ కొట్టుకుండ్రు మాయన్న. తెలంగాణ రాష్ట్రం వీళ్ళ జాగీరు అయినట్టు కిరీటం లేని రాజులోన రాజరికం తెస్తుండ్రు. గడిల పాలన కావాలా ఓటరో, మనకు గరీబు పాలన కావాలా ఓటరో, గడిల పాలన కావాలా ఓటరో.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎవరితో మాట్లాడుతున్నావా? ఏ అమెరికాలో ఉంటే కూడా కట్ చేసి పెట్టచ్చు.